దరిద్రదేవత యొక్క దారిద్ర్యాన్ని పోగొట్టేవాడు ఎవరూ లేరని కవి ఈ పద్యంలో చక్కగా విపులీకరిస్తున్నాడు. భ్రష్టున గర్ధవంతులగు బాంధవులెందరు కల్గినన్ నిజాదృష్టము లేదుగావున దరిద్రత బాపగలేరు. సత్కృపాదృష్టిని నిల్పి లోకుల కతి స్థిర సంపదలిచ్చు లక్ష్మి ఆ జ్యేష్ఠ కదేటికిం కలుగ చేయదు తోడని పుట్టి. భాస్కరా భాస్కరా, చెడిన వానికి భాగ్యవంతులైన బంధువులు ఎందరు ఉన్నా అతని అదృష్టం లేదు కాబట్టి అతని దారిద్ర్యాన్ని పోగొట్టజాలరు. లోకులను మంచి దయాదృష్టితో చూచి వారికి శాశ్వత సంపదలిచ్చే లక్ష్మీదేవి తాను తోడనే పుట్టినా ఆ జ్యేష్ఠాదేవికి మాత్రము సంపదలను ఎందుకు ఇవ్వడం లేదు? జ్యేష్ఠాదేవి పాలసముద్ర మథనంలో లక్ష్మీదేవి కంటే ముందే జన్మించింది. అందుకే ఆమె లక్ష్మీదేవికి అక్కగా భావిస్తారు. జ్యేష్ఠాదేవి అంటేనే దారిద్ర్యం. అందువల్ల అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవి జ్యేష్ఠకు భాగ్యాన్ని ప్రసాదించలేకపోయింది. భాగ్యాన్ని అందుకునే భాగ్యం జ్యేష్ఠకు కూడా లేకపోయింది. భాగ్యప్రదాత అయినా లక్ష్మి తన చెల్లెలైన జ్యేష్ఠాదేవి భ్రష్టురాలు కదా, ఆమె అదృష్టం దారిద్ర్యమే. మన భాగ్యరేఖ బాగుంటే అన్ని దిక్కుల నుంచి ఐశ్వర్యాలు వస్తాయి. అవి సరిగా లేకుంటే సోదరులు శ్రీమంతులైనా ఐశ్వర్యం మన ఇంటిలో అడుగు పెట్టదు. మన దారిద్ర్యం మనదే. ఇంకొక పద్యంతో రేపు మీ ముందుకు వస్తాను.